చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకోవటం, మన అంబేద్కర్ గారి విగ్రహాన్ని కలెక్టరేట్లో ఈరోజు ప్రారంభించుకున్నందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన మంత్రి గారు స్వామి గారు, అదేవిధంగా D D social welfare Lakshman Naik గారు, ఈడీ ఎస్సీ కార్పొరేషన్ అర్జున్ నాయక్ గారు, ఏపీ ఎన్జిఓ నాయకులు శరత్ గారు, డిఆర్ఓ పల్నాడు మురళీ గారు, విజయ్ భాను గారు, శ్రీనివాస్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజు గారు, ఇంకా సభా అధ్యక్షులు నాగేంద్ర వర్మ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మరియు జిల్లా యూనిట్ సభ్యులు ప్రకాశం జిల్లా జూపల్లి రాజు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో దాన్ని ఈరోజు ఉద్యోగందరూ కూడా కూర్చొని ఉద్యోగందరస్తులు కూడా ఈరోజు కలెక్టరేట్లో ఒక మంచి విగ్రహం పెట్టుకోవటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఒక పక్క మనకి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారి పంతులు విగ్రహం ఉంది, అదేవిధంగా ఒక పక్క అంబేద్కర్ గారి విగ్రహం కూడా పెట్టుకోవటం, అంబేద్కర్ గారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తలుసుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాల్ని మమ్మల్ని కూడా భాగస్వాములు చేయటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు అంబేద్కర్ గారి గురించి మనం అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన ప్రపంచ మేధావి. అదేవిధంగా ఈ రోజుకి రాజ్యాంగం అమల్లో జరుగుతుంది అంటే ఆ రోజు ఆయన ముందు చూపుతో రాసిన పద్ధ రాజ్యాంగాన్నే ఈ రోజుకి కూడా అమలు జరుగుతున్నాయి అంటే ఆయన ఎంత మేధావి అనేది కూడా మనం అందరం ప్రతి ఒక్కరం కూడా మనకి ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు అలాంటి పెద్దల విగ్రహాలు కానీ పెద్దలు వాళ్ళు చేసిన రాజ్యాంగాల్లో ఏ అయితే ఈరోజు ఇంప్లిమెంట్స్ అవుతున్నాయో దాన్ని అన్నీ కూడా మనందరం కూడా పోవాల్సిన పాటించాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే ఈరోజు మనందరం కూడా కోరుకునేది. ప్రజలకి ఏ విధంగా కష్టాలు రాకుండా ప్రజలు కూడా సంతోషంగా ఉండే విధంగా ఏదైతే బడుగు బలహీన వర్గాలు పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా జీవితాల్లో బాగా వెలుగు రావాలనే ఉద్దేశాలతోటి ఎన్నో ఆ రోజు రాజ్యాంగంలో కూడా మనకి పెట్టడం, అవే ఈరోజు ప్రభుత్వాలు కూడా దాన్ని అమలుపరుచుకుంటూ ఈరోజు అనేక ప్రాంతాల్లో ఈరోజు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా మన బడుగు బలహీన వర్గాలలో కూడా అన్ని వసతులు ఉండేటట్టుగా ఈరోజు ప్రభుత్వం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మంచిదిగా ఈరోజు ఒక మంచి విగ్రహం ఈరోజు చాలా మంచి ప్లేస్లో బాగా పెట్టి బాగా ఈ కార్యక్రమాన్ని చేసినందుకు కూడా ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఉద్యోగ సంఘం కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు మరోసారి తెలియజేస్తూ, నాకు ఇంకా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరం కూడా కలుసుకోవటానికి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చాను. ఈరోజు అందులో మన మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవటం, అందరూ కూడా ఇందాక విజయ్ కూడా వచ్చిపోయాడు, విజయ్ గారు కానీ వీళ్ళందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరితో పాటు మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన మనస్ఫూర్తిగా మీ అందరికీ మరోసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.
దామచర్ల జనార్దన్ గారికి ఈ యొక్క కమిటీ వారు దుశ్శాలువాతో తోటి సత్కరిస్తూ వారికి మెమోంటో బహుకరి.
ఇది కూడాను స్పందన గ్రీవెన్స్కి ఎదురుగా పెట్టడం చాలా మంచి నిర్ణయం, శుభపరిణామం అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఉద్యోగ సంఘ నాయకులు నేను అభినందిస్తా ఉన్నాను. ఇది కూడా కంట్రిబ్యూషన్ కూడా వారు సొంతంగానే స్వచ్ఛందంగానే చేసి ఒక నిబద్ధతతో ఏర్పాటు చేశారు. ఈరోజు మనకు చాలా అవకాశాలు ఆ మహనీయుని వల్ల కలిగినప్పటికి కూడాను వారు ఆశించిన స్థాయిలో మనం ఆ ఉన్నత శిఖరాల్ని అందుకోలేకపోయాం. ఏ సౌకర్యాలు లేని రోజుల్లో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో విదేశాలకు వెళ్ళాలంటే ఆలోచన కలిగిన వాళ్ళు చాలా తక్కువ. ఆయన కలిగినా వెళ్ళలేకపోయిన చాలామంది ఉంటే వారు ఆ రోజు విదేశీ విద్య కూడా చేసి తన ఎన్ని కష్టాలు అధిగమించిందంటే చరిత్ర గురించి చెప్పుకుంటే మీ అందరికీ తెలిసిందే. అన్నిటినీ అధిగమించి విదేశాల్లో చదువుకొని అదేవిధంగా విదేశాల్లో కూడా మన్ననలు పొంది స్థానికంగా ఉన్నటువంటి రాజుల ద్వారా స్కాలర్షిప్స్ పొందొచ్చు కావచ్చు, అవార్డులు పొందొచ్చు కావచ్చు, ఉద్యోగాలు పొందడం కానీ ఇవన్నీ కూడా వారి యొక్క బహుముఖ ప్రజ్ఞాశాలికి నిదర్శనం తెలియజేస్తున్నాం. వాటి వల్లనే ఆయనకు ఆ గౌరవం అటువంటి కుల వివక్ష వేళ్ళూనుకున్న రోజుల్లో దక్కిందంటే అది వారి స్వయం కృషి, వారి యొక్క మేధావితనం అని కూడా నేను తెలియజేస్తాను. వారి ఆశయాల ప్రకారం ఈరోజు రాష్ట్ర మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా పేదరికం లేకుండా చేయడం అనేది వారి యొక్క స్ఫూర్తిదే. ఈరోజు రిజర్వేషన్ కల్పించిన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎన్ని చట్టాలు ఎవరైతే ఈ ఫలాలకు దూరంగా ఉన్నారో, వివక్షలకు దూరంగా ఉన్నారో, ప్రభుత్వం ద్వారా అందే పథకాలు అందకుండా ఉన్నారో వారికి ఈరోజు ప్రభుత్వాలు కలిగిస్తున్నాయంటే ఆ రోజు వారు అన్ని వెసులుబాటు రాజ్యాంగంలో కల్పించడమే. ఈరోజు కూడా ఆ రాజ్యాంగం అంత పటిష్టంగా నిలబడిందంటే వారి యొక్క గొప్పతనం, మేధా సంపత్తి అనేది కూడా మనం ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
వారి స్ఫూర్తితో ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అది రాజకీయ పదవులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, వీటన్నిటికీ ఉన్నాయంటే స్ఫూర్తిదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విషయాన్ని మనం గమనించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు నేను సాంఘిక సంక్షేమ శాఖలో ప్రతి గురుకుల పాఠంలోనూ ప్రతి హాస్టల్లోనూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ శాఖలోకి వచ్చిన తర్వాత సంస్కరణలతో పాటు వసతుల కల్పన కూడా నేను పెద్ద పెట్టేశాం. హాస్టల్ పిల్లలకు కూడా ఇప్పుడు ఇస్తున్న పీడిఎస్ రైస్ కాకుండా నాణ్యమైన బియ్యం ఇచ్చేదానికి వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కూడా తెలియదు. అంటే విగ్రహానికి వచ్చిన తర్వాత ఈ వర్గాలకు ఏం జరుగుతుందో అనేది కూడా నేను తెలియజేస్తున్నాను. దాంతోపాటు దీర్ఘకాలికంగా మన జిల్లాలో కూడా పెండింగ్ ఉన్నటువంటి S C S T monitoring benefits pending వేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై కోట్ల విడుదల చేయడం జరిగింది. ఇంకా ఒక ఇరవై కోట్ల బకాయిలు ఉన్నాయి. వచ్చే ఏప్రిల్ మే నాటికి అప్ టు డేట్గా వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్థిక నిధులని జిల్లా కలెక్టర్ల స్థాయిలో పెట్టి వెంటనే ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాను కూడా తెలియజేసి, ఇప్పుడే మనకి మన దళిత సంఘాల నుంచి నాగేంద్రం గారు వాళ్ళు కూడా దీని విషయంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు తెలియజేసిన అంశాలన్నింటినీ కూడా నేను పైనుంచే సర్క్యులర్ రూపంలో ఇచ్చి మన జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఎదుర్కొనేటువంటి సమస్యలకి నేను పూర్తి స్థాయిలో మనం ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతేకాకుండా వీటిలో కూడా గతంలో చట్టంలో వచ్చినట్టు ఎందుకంటే ఉన్నటువంటి ఇవి అమలుకి నోచుకున్న సంఘటన ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఇటువంటి వాటి కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవి కూడా జిల్లాల వారీగా రివ్యూలు తీసుకొని చేయగలనంతవరకు అవకాశం ఉన్నంతవరకు అందించే విధంగా చర్యలు తీసుకుంటాను కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా ప్రభుత్వం నేను మంత్రి అయిన తర్వాత పోస్ట్ మెట్రిక్ విద్యార్థులకు కూడా కార్పెట్లు, బెడ్షీట్లు, టవల్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ కోసం హెల్త్ కోసం సపరేట్ ఫండ్ కూడా మిగిలిన డిపార్ట్మెంట్లో లేకుండా మా ఈ డిపార్ట్మెంట్లోనే నేను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వారికి అవకాశాలు ఇచ్చేదానికి చర్యలు తీసుకుంటున్నాం. గురుకుల పాఠశాలే కాకుండా హాస్టల్స్లో కూడాను ఒక పిక్టోరియల్ హిస్టరీని మేము మా శాఖ తరఫున అంబేద్కర్ గారి జీవిత చరిత్రని చేసి ప్రతి ఒక్క విద్యార్థికి అందజేసేదానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తాను. ఎందుకంటే అది తెలిసినప్పుడే వారి వల్ల ఈ సౌకర్యాలు వచ్చినాయి, వారిని స్ఫూర్తిగా పొంది ఉన్నత శిఖరాలకు ఎదురన్నటువంటి సంకల్పం విద్యార్థులకు కలగాలంటే ఉద్దేశంతో ఆ హిస్టరీని కూడా చాలా సింప్లిఫైడ్గా ఒక ఫోటో ఫోటో సంబంధించినటువంటి మేటి మ్యాటర్ కూడా రాసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు కూడా తెలియజేసుకున్నారు. విగ్రహాలతో పాటు హాస్టల్లో, స్కూల్లో విగ్రహాలు ఉంటాయి. వాటిని చూసినతో పాటు ఈ హిస్టరీ కూడా తెలుసుకున్నట్టయితే వారు ఉన్నత శిఖరాల లక్ష్యం కలగాలనేటువంటి సంకల్పంతో దానికి డిపార్ట్మెంట్ పరంగా నేను చర్యలు తీసుకున్నా కూడా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఆశయంతో ఏర్పాటు చేసిన విగ్రహానికి సహకరించినటువంటి పెద్దలందరికీ, ఇందాక పెద్దలు చెప్పారు, దినేష్ కుమార్ గారు కలెక్టర్ గారు సైట్ ఇచ్చి అనుమతుల కోసం చర్యలు తీసుకున్న వారు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడాను మనస్ఫూర్తిగా అభినందనలు.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.